హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే శ్రీరామనవమి సందర్భంగా మనం ఒక చిన్న వీడియో, ఒక 5-6 కొన్ని మంచి మాటలు వివరంగా చెప్పుకుందాం. స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. చాలా అంటే నేను కూడా కొంచెం బిజీగా కళ్యాణానికి దానికి వెళ్ళాలి, అందుకు కొంచెం వీడియో చేసి పెడుతున్నాను. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. ఫస్ట్ మాట ఏంటంటే అందరూ మనవాళ్లే అనుకో, అందులో తప్పు లేదు, నిజమే. అందరూ మనవాళ్ళు అనుకుంటే మనం వాళ్ళు కూడా సంతోషంగా కలిసి మెలిసి ఉండగలుగుతాం. కానీ అందరూ మన మనస్తత్వంలాగా అందరి మనస్తత్వాలు ఉండాలనుకోవడం తప్పే కదా. నీ మనస్తత్వం నీది, వాళ్ళ మనస్తత్వం వాళ్ళది. కానీ అలా ఎప్పుడూ కోరుకోకుండా అందరూ మన వాళ్ళే, నాది నాదే, వాళ్ళది వాళ్ళదే. అందరితో వాళ్ళ దానికి నేను అడ్జస్ట్ అయిపోవాలి, నా దానికి వాళ్ళు అడ్జస్ట్ అయిపోవాలి మనస్తత్వాలకి అని అనుకున్నాం అనుకోండి, ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి బాధ కలిగించే చాలా కొన్ని విషయాలు బాధ కలిగిస్తుంది కదా, వాటిని మర్చిపోవాలి. మర్చిపోయి మనకి ఆనందం ఎటు కలుగుతుందో, ఎటు బాగుంటుందో అటువైపు మన మనసును మళ్ళించుకొని అటువైపు వెళ్ళడానికి ప్రయత్నం చేసుకోనుకోండి, ఆటోమేటిక్గా సంతోషకరమైన జీవితం దొరుకుతుంది కదా. ఎంతసేపు బాధలు అంటే బలాన్ని బాధలను వదిలిపెట్టలేము, వస్తాయి మన వెంట. మనిషి అన్న తర్వాత కష్టం సుఖం వస్తుంటాయి, బాధలు కూడా వస్తాయి వెళతాయి. కానీ వాటిని మెల్లిగా పక్కకి తప్పించుకొని మంచి విషయాల వైపు మనసు మర్చుకున్నాం అనుకోండి, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతాం. అవునంటారా కాదంటారా? మూడోది ఏంటి, డబ్బు ఉన్నవాళ్ళు. ఇది నిజమండి, నిజం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏంటంటే మన దగ్గర డబ్బు ఉంటేనే మన వైపు కన్నెత్తి చూస్తారు. మన దగ్గర డబ్బు లేదనుకోండి, వచ్చిన వాళ్ళు కూడా కళ్ళు ఇలా తిప్పుకొని వెళ్ళిపోతారు పక్క నుంచిను. అదేంటండి పలకరించలేదు అలా వెళ్ళిపోతున్నారు, అయ్యో మీరా చూడలేదండి, సారీ అండి, కొంచెం అర్జెంట్ పని ఉంది వెళుతున్నామండి అనే డైలాగులు వస్తాయి. ఎందుకు? మన దగ్గర డబ్బు లేదని. కొంతమంది మాత్రం అలా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు డబ్బుకు మాత్రమే విలువిస్తారు, మనిషిని మనసుకి అవతల వాళ్ళని బాధ పెడుతున్నామన్న వాటికి విలువ ఇవ్వరు కాబట్టి అలా చేస్తారు. తర్వాత ఏంటంటే అర్థం చేసుకున్న వాళ్ళ దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వాళ్ళకి వివరణ ఇవ్వక్కర్లేదు, వాళ్ళకి అదే పని. అర్థం చేసుకోరు, వాదనలు వేస్తారు, లోపాలు వెతుకుతారు, మనలో తప్పులు చూపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వివరణ ఇవ్వక్కర్లేదు. అర్హత లేని వాళ్ళ మాటకి మనం బాధపడక్కర్లేదు. వాళ్ళు ఏదో మాట అంటారు, వాళ్ళు మన అనే అర్హత వాడికి లేదు. అసలు అర్హత లేని మనుషులని కొంతమంది ఉంటారు సరే, వాళ్ళు అనే మాటకి మనం బాధపడక్కర్లేదు. బంధం విలువ తెలియని వాళ్ళ దగ్గర మనం రోదన చేయకూడదు. వాళ్ళ బంధం విలువ తెలియదు, మనం ఎంత బాధపడి వాళ్ళ కోసం మనం ఎంత పాకులాడుతున్నా మనకు కావాలి వాళ్ళు అనుకున్నా వాళ్ళు మనం నెగ్లెక్ట్ చేస్తారే, అలాంటి వాళ్ళకి మనం కూడా కొంచెం దూరంగా ఉంటూ ఉంటేనే మన విలువ వాళ్ళకి తెలిసిన తర్వాతే వాళ్ళు మన దగ్గరికి వచ్చాకే వెళ్ళాలి. తెలియలేదు, వాళ్ళు రాదలుచుకోలేదు, మనం అంటే ఇష్టం లేదు, ఓకే, మనకి ఇంతే ప్రాప్తం వదిలేయాలి తప్ప రోదన పడకూడదు. తర్వాతది, జీవితంలో ఎప్పుడూ రెండు విషయాలు అదుపులో పెట్టుకోవాలి. ఏంటి? ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా ఉన్నాం అనుకోండి, చెడ్డ ఆలోచనలు వస్తూనే వస్తూనే ఉంటాయి. ఆలోచనలు అదుపులో పెట్టుకోవాలి. నలుగురిలోకి వెళ్ళామనుకోండి, మనం మాటలను అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎంత నోటికి ఎంత మాట వస్తే అంత మాట అన్నాం అనుకోండి, ఎంతమంది హర్ట్ అవుతారు, ఎంతమందికో మనం ఆ మాట మనం సరదాగా అన్నా కూడా, లేదు మనం ఉన్న మాట అన్నా కూడా అవతల వాళ్ళకి బాధ కలిగించవచ్చు. ఒకళ్ళు బాధ పెట్టి మనం ఏం సాధిస్తాం? నవ్వుతూ తప్పుకోవాలి తప్ప బాధ పెట్టకూడదు. కాబట్టి మనం నలుగురిలో ఉన్నప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు అదుపులో పెట్టుకోవాలి. కొంతమందికి ఏముంటాయి, గర్వం అహంకారం ఉంటాయి, అందులో తప్పు లేదు. అది ప్రతి మనిషిలో ఆ రెండు ప్రతి మనిషిలో ఉంటాయి. కొంతమందికి ఎక్కువ పాళ్ళలో ఉంటాయి, కొంతమంది తక్కువ పాళ్ళలో ఉంటాయి. కానీ అది ఎవరి మీద ఎప్పుడు ఎలా చూపించాలో అలా చూపించాలి. ఈ ఉన్న గర్వ అహంకారంతో కన్ను మీన కానకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే అలా మాటలు అనకూడదు, చేతలు అస్సలు చేయకూడదు, వాళ్ళ మీద వాళ్ళని అవమానపరచకూడదు. అలా చేస్తే ఉంది, ఎలా పడితే అలా మాట్లాడితే ఎలా పడితే అలా చేతలు చేస్తే మనకి మనుషులు కరువు అవుతారు. అవునంటారా కాదంటారా? ఒక్కొక్క రోజు బాగా నడుస్తుందండి, ఒక్కొక్క రోజు నచ్చినట్టు నడవదు, నవ్వుతూ నడవలేము, బాధగా నడుస్తుంది. ఆ రోజు అలా నడుస్తుంది అనుకోండి, అది తలుచుకొని జీవితాంతం ఏడుస్తూ ఉంటారా? లేదు, దాన్ని కూడా మలుచుకుందాం, ఈ బాధ ఇక్కడితో ఆపేద్దాం, మనం నవ్వుతూ జీవితం సంతోషంగా గడపాలి అనుకుంటూ గడపడానికి ప్రయత్నం చేస్తామా? రెండోదే కదండి, నవ్వుతూ గడపాలి జీవితాన్ని అనే ప్రయత్నం చేస్తాం అన్నమాట. అంతేగాని అయ్యో ఇవాళ నవ్వుతూ గడపలేకపోయామే అని బాధపడుతూ జీవితాంతం బాధపడుతూ కూర్చోకూడదు. తర్వాత ఏంటి, నీ లాభం కోసం నువ్వు కష్టపడడంలో ఎప్పుడూ తప్పు లేదు. కానీ నీ లాభం కోసం ఎదుటివారిని కష్టపెట్టడం మటుకు చాలా చాలా తప్పండి. అంతే కదా, ఎవరి స్వార్థంగా వాళ్ళు కష్టపడండి. నీకోసం ఇంకోటి కష్టపడలేదు అని వాళ్ళు నిందలు వేయడం కానీ, వాళ్ళని కష్టపడమని అడగడం కానీ మన తప్పే అవుతుంది. మన కోసం మనం కష్టపడాలి, మన పనులు మనం చేసుకోవాలి. ఏదైనా పనే కాదు ఏదైనాను. ఇన్ కేస్ ఎప్పుడో మనకి చేత కాలేదు, మన వల్ల అవ్వదు అనుకున్నప్పుడు ఇంకోటి రిక్వెస్ట్ చేయాలి తప్ప ముందు నుంచి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళు ఇవన్నీ అడగకూడదు అనమాట. లాస్ట్ పాయింట్ అండి, మనలో విజయాన్ని అడ్డుకునేది ఎవరు? మన మనస్సే. అదేంటంటున్నారా? నిజమే అండి, మన మనస్సే. ఎందుకు? మన నెగిటివ్ థింకింగే మన విజయాన్ని అడ్డుకుంటుంది. ఏదైనా పని చేయాలనుకున్నాం అనుకోండి, చెయ్యగలను, చేస్తాను, సక్సెస్ అవుతాను అనుకోవడం వేరు. నేను చెయ్యలేను, నా వల్ల కాదు, ఎవరో పక్కవాళ్ళు ఈ పక్కవాళ్ళు అన్నా కూడా అది పట్టించుకోకూడదు. నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదంటే నేను చేయగలను చూపించాలి. తర్వాత మీరు కూడా ఎవరైనా ఏదైనా పని చేస్తే ప్రోత్సాహం ఇవ్వండి, చేతనైతేను, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. అంతేగాని వాళ్ళని నువ్వు చెయ్యలేవు అనకండి.
కాబట్టి మనం ఎందులోనైనా విజయం సాధించాలన్నా మన మనసే, సాధించలేకపోవడం కూడా మన మనసే. మన నెగిటివ్ థింకింగ్ వల్ల సాధించలేం, పాజిటివ్ థింకింగ్ వల్ల సాధించగలం. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. చిలిపి ప్రశ్న నేను అడిగాను కదా, ఒక మన వ్యక్తి పారాచూట్ లేకుండా విమానం నుంచి దూకాడని, అయినా అతనికి ఏం కాలేదు. ఎందుకు? విమానం ఆగింది కాబట్టి గెంతాడు, ఏమీ కాలేదన్నమాట. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, ఆమడ నడిచి అల్లుడు వస్తే మంచం కింద లేకపోతే గోడ మూల ఇద్దరు దాక్కున్నారు, ఎవరు వాళ్ళు? జాగ్రత్తగా ఆలోచించి, కొంచెం కష్టం కానీ అందరూ మనం యూజ్ చేసేదే ఇది నడుస్తున్నప్పుడు, కాబట్టి ఆలోచించి జవాబు పెట్టండి. Thank you.